గిరిజన సంక్షేమ గురుకులాల్లో పనిచేసే అవుట్సోర్సింగ్ బోధనా సిబ్బందిపై ప్రభుత్వం వరాలు ప్రకటించింది. వారి ఆర్థిక కష్టాలు తీర్చేందుకు వేతనాలు గణనీయంగా పెంచుతూ ఆదేశాలు జారీ చేసింది. 1659 మంది అవుట్సోర్సింగ్ బోధనా సిబ్బంది వేతనం పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. కేటగిరీ ఏలో ఉన్న రెసిడెన్షియల్ స్కూళ్లు, కళాశాలల్లో పనిచేసే జూనియర్ లెక్చరర్లు, పీడీ, లైబ్రేరియన్ల వేతనాన్ని 18,000 నుంచి 24,150 రూపాయలకు పెంచారు. పీజీటీల వేతనాన్ని 16,100 నుంచి 24,150కి పెంచారు. విద్యాసంస్థల్లో పనిచేసే 40 మంది జూనియర్ లెక్చరర్లు, 18 మంది పీజీటీల వేతనాలను పెంచారు. ఈ కేటగిరీ విద్యాసంస్థలోని పీజీటీల జీతాన్ని 25,000 నుంచి 31,250కు పెంచారు. కేటగిరీ సిలోని అరకు వ్యాలీ బాలురా స్పోర్ట్స్ స్కూల్లో పనిచేసే కోచ్ వేతనాన్ని 25,000 నుంచి 31,250కు పెంచారు. అసిస్టెంట్ కోచ్ వేతనాన్ని 22,000 నుంచి 27,500కు పెంచారు. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని గిరిజన సంక్షేమ శాఖ గురుకులాల కార్యదర్శికి ప్రభుత్వం ఆదేశించింది.